వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం దువ్వూరు గ్రామంలో పెద్దం ఖాన్ వీధి చెందిన గొల్లకుంట ఖాదర్ భాషా పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెలుగుదేశంపార్టీలోకి చేరిక. దువ్వూరు మండలం దువ్వూరు గ్రామం పెడ్డమాఖాన్ వీధికి చెందిన గొల్లకుంట ఖాదర్ బాషా, చాంద్ బాషా, కమల్ బాషా, బషీర్, హర్షద్, రీహాన్, అఫ్జల్, చాంద్ బాషా, ఆసిఫ్, తోఫిక్, రుక్మాన్ తదితర వారి అనుచర వర్గం సుమారు 80 కుటుంబాల వారు తెలుగుదేశంపార్టీలో మోదుకూరు టీడీపీ ఇన్ఛార్జ్ మరియు మాజీ టీటీడీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో టీడీపీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ, మాపై నమ్మకంతో స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా పార్టీలో చేరిన వారికి అన్ని విధాలా ఆదుకొని పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం ఇస్తానని, అందరూ కలిసి పనిచేసి వచ్చే ఎన్నికల్లో కష్టపడి నా గెలుపునకు కృషి చేయాలని ఈ సందర్భంగా కోరడమైంది. కార్యక్రమంలో టౌన్ టీడీపీ అధ్యక్షులు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ పందిటి మల్హోత్రా తదితరులు పాల్గొన్నారు.
కొత్త ఓట్లు యువకులంతా మీకు.
రా తమ్ముడు రా.
రెండు గుద్ది రాకుంటే గుద్ది వచ్చారు, ఒకటి గుద్ది రాకుంటే.
వచ్చాయి వచ్చాయి తమ్ముడు, రైట్ దా వచ్చాయి.
ఫోటో కాడి కాదు, వీడియో కాదు.
అటు సైడ్ వా, అటు రావద్దు. అట్లా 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 పండి, అట్లా వీడే కట్టను అట్టే అట్లా పండి.
సైడ్ సైడ్కి
రైట్ వచ్చాయి తమ్ముడు, రైట్ రా వచ్చాయి.
కొత్త ఓట్లే.
రా తమ్ముడు వచ్చాయి. రైట్ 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 రా
మళ్ళా జాయిన్
దా. అదే
తగ్గేది
వచ్చాయి
సుధాకర్ యాదవ్ గారి నాయకత్వం, సుధాకర్ యాదవ్ గారి నాయకత్వం, జనసేన టీడీపీ కూటమి
వర్దిల్లాలే. వచ్చాయి వచ్చాయి దా తమ్ముడు సైడ్ రండి. మీరందరూ కండువాలు అట్లే పెట్టుకోండి, గ్రూప్ ఫోటో దిగుదాం.
సర్లే
దా అయిపోయిందా?
పేర్లను రాపి నాయనా. కూర్చోండి కుర్చీలు అంతగా.
మళ్ళీ ఏమైనా పొరపాటు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే మనం పెట్టుబడి పెట్టే డబ్బులే లాస్ అయితే అని చెప్పి పెట్టుబడిదారులు ఎవరు రావడంలే, ఫ్యాక్టరీలు రావడంలే, ఇండస్ట్రీలు రావడంలే. దీనికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. దీనికోసము ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తు ఎవరిపైన ఆధారపడిందంటే యూత్ పైన ఆధారపడింది. యూత్లో చలనం రావాలా, చలనం వచ్చింది ఇప్పుడు. ఖచ్చితంగా రేపు జరగబోయే టైంలో ఎప్పుడు ఎదురు చూస్తాను, ఖచ్చితంగా గుణపాఠం చెప్పడానికి ఎదురు చూస్తున్నారు. రేపు జరగబోయే టైంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అరాచకాన్ని అణిచేస్తారు. ఎందుకంటే అంగన్వాడీ టీచర్స్ చూడండి, ఈరోజు వారికి మాట చెప్పిన ప్రకారం ఇవ్వమని చెప్పి అడిగితే వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళను లెక్క చేయకుండా వాళ్ళు రోడ్ల మీద ఉన్నారు. అదే రకంగా అమరావతి రైతులు సుమారు 33,000 ఎకరాలు అమరావతి రైతులు ఇచ్చారు. వాళ్ళు సుమారు 4 సంవత్సరాల నుంచి ధర్నా చేస్తున్నారు, అయినా కూడా వాళ్ళు పట్టించుకోలే. అంటే ఈయన నియంత పాలన, అహంకారం, నేనేం చేసినా జరుగుతుందని చెప్పి ఈ నియంత పాలన చాలా రోజులు ఉండదు. ఒక్కసారి అవకాశం ఇచ్చిన తర్వాత 5 సంవత్సరాలు మనం ఏమి చేసినా పోదు, ఆలోచించుకోండి. ఎందుకంటే ఒక్కసారి అవకాశం ఇచ్చినాం, ఈ అధికారులు మనం ఏమైనా మాట్లాడితే అధికారులు జత పెట్టుకొని జైలుకు పంపిస్తాను. ఈయన బటన్ నొక్కుడు పాపం ఒకటే పని చేస్తాడు. ఆయన డబ్బులు ఎలా సంపాదించుకోవాలో అది సంపాదిస్తా ఉన్నాడు. కాబట్టి మీరందరూ అందరూ తెలిసిపోయిన విషయమే, ప్రతి రేటు పెరిగిపోయినాయి, ఒక రేటు కాదు ప్రతి రేటు పెరిగిపోయినాయి, ఇలా ఉద్యోగాలు లేవు. కాబట్టి అందరూ ఆలోచించుకొని, రాయబు ఒక ఎద్దు ఉన్నది, ఆ ఎద్దుకు నువ్వు జత చేసుకుని ఎక్కడికే పందాలు పోయేవాడు, అవునా కదా?
ప్లీజ్ ఒక నిమిషం.
నిలబడు నువ్వు, సంగతి పిల్ల, నువ్వు వెనకాలంటే ఎట్లా?
ఒక నిమిషం, ఒక నిమిషం. వచ్చిందా మైకు? ఇలా పెట్టు, దీని మీద పెట్టు, ఇటు పెట్టు.
లైట్ పెట్టు, లైట్ పెట్టినా.
జై తెలుగుదేశం.
అనే తపనతో ఈరోజు రావడం అనేది చాలా గర్వకారణము. వాళ్ళకి అన్ని రకాలుగా వారికి అండగా ఉంటా. ఎందుకంటే ముస్లిం అయిన సోదరులు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే రాజకీయంకి వచ్చింది కూడా ఎందుకంటే ఏదైనా మంచి పని చేయాలని ఆశతోనే రాజకీయంకి వచ్చిన. అదే రకంగా ఇప్పుడు మైదుకూరులో ఉంది ఉర్దూ కాలేజీ ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి మన ఉర్దూ కాలేజీ వచ్చినా కూడా మన నియోజకవర్గ నాయకుడు ఇక్కడ అప్పుడు శాంక్షన్ వస్తే గినా దీన్ని పులివెందులతో కూడా తీసుకుపోతా అంటే గినా పట్టించుకోలే. నేను వచ్చిన తర్వాత ఎందుకంటే ముస్లిం అయిన సోదరులు 10th class చదివిన తర్వాత ఇంట్లో నుంచి బయటికి పంపారు.